రైతు సోదరులకు నమస్కారం. మరి ఈ ఎండలకి మన మిరప మొక్కలు అనేవి వడబడిపోతున్నాయి, అందుకని నీళ్లు కడుతున్నాను. ఈ నీళ్లు కట్టే క్రమంలో మనం లోగడ 10 రోజుల కిందటే OWDCని తయారు చేసుకున్నాం. మనం ఇదిగో చెట్టు కింద ఈ రమ్ములో తయారు చేసుకున్నాము. ఈ రమ్ములో తయారు చేసుకున్న OWDCని మనం నీళ్లు కడుతున్నాంగా మిరప తోటకి, ఆ మిరప దాంట్లో ఆ మడవలో బకెట్ బకెట్ పోసుకున్నట్టయితే ఇది చేను అంతా స్ప్రెడ్ అవుతుంది. ఈ నీళ్లు ఎంత దూరం అయితే పారుతాయో అంత దూరం స్ప్రెడ్ అయిపోయి మనం మిరప మొక్కలు బాగా ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ బ్యాక్టీరియా అంతా ఈ నీళ్ళ ద్వారా తొందరగా స్ప్రెడ్ అవుతుంది. ఈ స్ప్రెడ్ అయిపోయి నేలని గుల్లబరిచి మన మిరప మొక్కలకి ఆ వేర్లకి ఆక్సిజను చక్కగా అందే విధంగా తోడ్పడుతుంది. అదేవిధంగా ఎర్రలనేవి బాగా డెవలప్ అవుతాయి. ఎర్రలనేవి బాగా డెవలప్ అయితే మన మిరప మొక్కలు బాగా బలంగా బాగా ఎదుగుతాయి అన్నమాట. అందరూ కూడా ఇలా చేసుకొని మంచిగా మిరప తోటలు పండించుకుంటారని ఆశిస్తున్నాను. మీ శశికాంత్.